కార్యకర్తలారా, మా అన్నలారా, మీ బతుకులు మీరు మార్చుకోవాలి. దయచేసి నాయకులకు బానిసలుగా వ్యవహారం చేయొద్దు. మీరు వాళ్లకు బానిసలుగా లేకపోతే ఊడిగంజులాగా వ్యవహరించకుండ్రి. మీరు అట్లా ఉన్నంతకాలం వాడు ఇచ్చిన హామీలను తప్పుతూనే ఉంటాడు కదా. మీరు ఎవరైతే ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఈవెన్ బీఆర్ గతంలో పదిహేను బీఆర్ఎస్ ఉంటే ఆ బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఇంకా గట్టిగా కేసీఆర్ను ప్రశ్నించుంటే కాంగ్రెస్ మీద దుమ్మెత్తిపోస్తానే ఉండే తప్ప డెబ్బై ఏళ్లలో కాంగ్రెస్ ఏం చేసింది, డెబ్బై ఏళ్లలో కాంగ్రెస్ ఏం చేసింది అనుడే ముందటేసుకున్నారు. అది కాకుండా మరి నువ్వు వచ్చినవయ్యా బాపు, నేను నమ్మినాం మేము, ఈ తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయి అనుకున్నాం, నువ్వు ఇంటికో ఉద్యోగం అన్నావు, ఇంటికో ఉద్యోగం కాకుండా దయచేసి ఓ పదిళ్ళకో ఉద్యోగం అన్న ఈ సారు అని ఎవడన్నా అడిగిండా? బీఆర్ఎస్ కార్యకర్తలు అడిగిండ్రా? గవర్నమెంట్ ఉద్యోగాల సంగతి కాంగ్రెస్ వాళ్ళని ముచ్చట పెడదాం, జర్నలిస్టులను పక్కన పెడదాం, ఇంకెవరినైనా పక్కన పెడదాం. మీరు అడిగిండ్రా బీఆర్ఎస్ కార్యకర్తలు? మీకు సిగ్గులేదు, ఎవరికీ సిగ్గులేదు. నిజంగా మన బ్రతుకులు ఎట్లా మార్చుకోవాలి చెప్పుండ్రు. మనం మనం ఓటేసి ఎన్నుకున్న నాయకుడి నుంచి మనం లాభం పొందితే మన బతుకులు మారుతాయి. వాడికి నేను అనగాని అది కడిగితే మారుతాయా చెప్పుండ్రి? వాడికి ఊడిగం చేస్తే మన బతుకులు మారుతాయా? ఐదో పదో బిచ్చం మాడేసి పోరా బతుకు పోరా బిడ్డ అంటారు. నీ స్థాయిని నువ్వే పెంచుకోవాలి అన్నా. మరి నీకు దగ్గరుండి వంద ఓట్లు వేయించిన అన్నా, అన్నా నీకు దగ్గరుండి నా దోస్తులు నేను కలిసి ఒక ఊరు ఊరును నీ సైడ్ ఓట్లు బయటట్టు చేసిన అన్న, దయచేసి గా ఊర్లో రోడ్డు బాగాలేదని అడిగిన కార్యకర్త ఒక్కడైనా ఉన్నాడా? ఒక్కడైనా ఉన్నాడా? అటువంటి కార్యకర్తలు ఈ దేశంలో పుట్టుకొచ్చినప్పుడు అప్పుడు ఈ దేశం బాగుపడుతుంది. ఎంతసేపు నాయకులు అనడమే కాదు, మరి ఆ నాయకులు అట్లా అవ్వడానికి కారకులు ఎవరంటే కూడా మొదట కార్యకర్తలే వస్తారు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ చేయలే. దయచేసి దగ్గర ఉండి చేపించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంటుంది. ఎందుకంటే నాయకులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారంలోకి వచ్చినాక ఒకలాగా వాళ్ళ కొమ్ములు మొలుస్తూ ఉంటాయి. ఇప్పుడు కేసీఆర్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత కూల్గా ఉన్నాడు, అధికారంలో ఉన్నప్పుడు గట్ల చూడలే. నువ్వు చూసినావా ఇటు అయింది అవే అంటుండే డైరెక్ట్. మనందరం కూడా చూసినాం కదా, దాని పవర్ అట్లా ఉంటుంది అనమాట. మామూలుగా అంటే హ్యూమన్ సైకాలజీ అంత మెంటల్గా మనిషి విధి విధానమే అట్లా ఉంటుంది అనమాట. సో మనమే కొంచెం గమనించి అరాకొరా మరి వీళ్ళు ఇట్లనే తయారవుతారా, అధికారము వాళ్ళకి అంటగట్టినప్పుడు మనమే జర వాళ్ళను సరి చేసుకోవాలి, చక్కబెట్టుకోవాలని కార్యకర్తలు కూడా ఆలోచన చేయండి. ఎన్ని ఊర్లలో రోడ్లు ఉన్నాయో ఒకసారి చూసుకోరి, ఎంతమందికి మీ మీరు నమ్మిన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగాలు వచ్చినాయో చూసుకోండి. ఇట్లా ఎందుకు ఆలోచన చేయరు కార్యకర్తలు ఎవరైనా? రేవంత్ అన్న ఏమనంటే కత్తులు గొడ్డలు తీయన్రా, అవతల పార్టీని వెయ్యన్రా, ఇదే ఇవాళ నినాదం. కత్తులు గొడ్డలు తీయన్రా, అవతల పార్టీని వెయ్యన్రా. రేవంత్ అన్న ఎవడైనా ఏమనంటే మా అన్ననంత మొగోళ్ళారా మీరు? అరే మీ అన్న అసలు మొగతనం అంటే ఏంది? ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నాడే మొగోడు. అట్లా నిలబెట్టుకొని రాజకీయ నాయకుడు ఎవడైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే ఆ మొగతనానికి అర్హుడు కూడా కాదు. నేనంటే ఇంకా నాటు ఇంకా మాసం మీకు చెప్తా ఉన్నా, చాలామంది ఏదో మొగతనం అని స్టాటస్లు పెట్టుకొని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి విర్రవీగిపోతూ ఉంటారు. నిజంగా నా నా విద్యార్థిని విద్యార్థుల సోదరులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు కష్టపడి చదువుకొని ఉద్యోగ నోటిఫికేషన్లు లేక అల్లాడిపోయి అశోక్ నగర్ దగ్గర ధర్నాలు చేస్తున్నారో ఆ ఆ నిరుద్యోగులకు ఆ నిరుద్యోగులకు న్యాయం చేసే విధంగా గవర్నమెంట్ ప్రశ్నించినోడే మొగోడు గుర్తుపెట్టుకోండి. ఆ నిరుద్యోగులకు న్యాయం చేసిన ప్రభుత్వంలో ఉన్న నాయకుడే అసలైన మొగోడు గుర్తుపెట్టుకోండి.